ఇది రాష్ట్రకూట శైలి దేవాలయం, జైన బసది. ఈ జైన బసది ఈ ద్వారబంధానికి ఉన్నటువంటి పద్మ పత్రాలు కానీ, ఈ స్తంభికలు కానీ, అక్కడ గజలక్ష్మి కింద మహావీరుడు, ఇవన్నీ కూడా ఇక్కడ ఒకప్పుడు గొప్ప జైన బసది ఉండి ఉండేదని చెప్పడానికి సాక్ష్యం. దానికి సాక్ష్యంగా ఇక్కడ ఒక నిలువెత్తు శాసనం, జైన శాసనం ఉన్నది. దీని మీద కూడా మనకు జైన మహావీరుడు కనపడుతున్నాడు. ఇది జైన శాసనం. ఇటీవల గుడి బయట కొద్ది దూరంలో లభించినటువంటి జైన సర్వతోభద్ర శిల్పాన్ని ఇప్పుడు గుడిలో ఉంచారు. ఈ శిల్పం మీద నాలుగు వైపులా ఆద్యంత జైన తీర్థంకరులైన వృషభ మహావీరుల యొక్క శిల్పాలు, విద్యాధరులు, ఖేచరులు, యక్షుల యొక్క బొమ్మలు చెక్కి ఉన్నాయి. ప్రవేశద్వారం ఉత్తరాసి మీద లలాట బింబంగా గజలక్ష్మి, దాని కింద మహావీరుని శిల్పాలు ఉన్నాయి. ఇటువంటి ద్వారబంధంతో జైన బసదులు చాలా అరుదు. ద్వారశాఖల మీద పద్మపత్రాలు, స్తంభికలు, కింది వైపు కలశాలు కూజాల వలె ఉన్నాయి. ఇటువంటివి ఆదిలాబాద్లోని జైన దేవాలయంలోను, కొలనుపాకలోని చండికాంబ గుడిలోను కనిపిస్తాయి. దేవాలయంలో ఇప్పుడు జైన మత ఇరవై నాలుగవ తీర్థంకరు వర్తమాన మహావీరుని శిల్పం నిలిపే అధిష్టాన పీఠం మీద శివలింగం పెట్టి పూజిస్తున్నారు. దాన్ని శివాలయంగానే వాడుక చేస్తున్నారు. ఈ అధిష్టాన పీఠం మీద మూడు సింహాలు, వాటికి అటు ఇటు ఏనుగులు ఉన్నాయి. ఇటువంటి అధిష్టాన పీఠం మనం ఇక్రిసట్లో మూలుకోటలో కనపడుతుంది. అధిష్టాన పీఠం మీద గోడకు ఒరిగించినటువంటి ఒక తోరణ ఫలకం ఉంది. ఆ ఫలకం మీద మకర తోరణం, రాష్ట్రకూట స్తంభికలు, రెండు వైపులా ఫిగర్ బ్రాకెట్స్గా సింహాల శిల్పాలు ఉన్నాయి. మరొక త్రిస్తర శిల్పం ఉంది. జైనుల యొక్క తీర్థంకరుల తలపైన కనిపించేటువంటి మూడు పొరల గొడుగుల శిల్పం అది గర్భాలయంలో పెట్టి ఉంది. అట్లాగే మళ్ళీ ఆ మంటపంలో మరొక అధిష్టాన పీఠం ఉంది. దాని మీద ఒక పక్షి బొమ్మ ఉంది, హంస వలె కనిపిస్తున్నది. కానీ ఇరవై నాలుగు మంది తీర్థంకర్లో లాంఛనంగా ఏ తీర్థంకరుని కూడా హంసవాహనంగా లేదు. ఒక సుమతినాథునికి మాత్రం కొంగ వాహనంగా ఉంది. ఇది ఎవరి అధిష్టాన పీఠం అనేది తేల్చాల్సి ఉంది. బొగుడి బయట జైన శాసన స్తంభం ఉంది. కళ్యాణి చాళుక్య చక్రవర్తి భువన్ త్రిభువన మల్ల ఆరవ ఆరవ విక్రమాదిత్యుని కాలంలో పదకొండు వందల ఎనిమిదిలో భువనగిరి దండనాయకుడు ఇద్దరు కర్ణాలు కలిసి బైరాన్పల్లిలో బిట్టతలు బిట్టకుల తిలక జనాలయ ప్రతిష్టాకాలంలో జీర్ణోద్ధరణకు బైరాంపల్లిలో బైరమరెడ్డి కట్టించినటువంటి ఈ జైన బసదిలో నివసించే జైన గురువు సిరిసేన కాలు అడిగి దానాలు చేశాడని శాసనం చెప్తుంది. ఇరవై నాలుగు గ్రామాల ప్రభువైనటువంటి నంగునూరు పాలకుడు రేవరెడ్డి కొడుకు కనప్ప పండిగ, అతని కొడుకు పుణ్ణిగా, బీరసిరి, కేతికబ్బే, పున్నప్రభు, అంకకారుడు బలమ్మ పట్ల పేర్కొనబడ్డారు.
ఇరవై రెండవ శాసనంలో బెక్కల్ పురవరాధీశ్వరుడు మల్లారెడ్డి తాను బెక్కల్లో ప్రతిష్ఠ చేసినటువంటి జినదేవర పూజాదుల కోసం గుణసేనైన జైనమునికి దానాలు చేసినట్టు చెప్పబడ్డది. బైరాన్పల్లి Telangana సాయుధ పోరాటానికి ఒక ఐకాన్. బైరాన్పల్లి కాదు, వీర బైరాన్పల్లి. బురుజు మీద జజ్జాయిని పెట్టి బర్మార్లు, కత్తులు, కటాలు, బరిసెలు, కారం ముంతలు, దుడ్డు కర్రలు, కొడవళ్ళు చేతబట్టి రజాకార్లను మూడుసార్లు తరిమి కొట్టినటువంటి బెబ్బులి బైరాన్పల్లి. దొరలు, దేశ్ముఖులు, జాగీర్దార్ల పెత్తనాలు కాపాడుకోవడానికి కోసం చేసిన ద్రోహం వల్ల, వాళ్ళు రజాకారులకు మద్దతు ఇవ్వడం వల్ల బైరాన్ ప్రజలు పిల్లలు బైరాన్పల్లి ప్రజలు రజాకారుల దుష్కృత్యాలకు గురైనారు. నూట పద్దెనిమిది మంది వీరోచిత పోరాటం చేసి మరణించినారు. రజాకారుల దాష్టీకానికి అంతే లేదు. వీరపో వీర బైరాన్పల్లి వీరులు నూట పద్దెనిమిది మంది చనిపోవడమే కాదు, ముప్పై మంది రజాకారులను కూడా వధించినారు. ఇది Telangana రైతాంగ సాయుధ పోరాట చరిత్ర ఒక దివిటి వంటిది.